ఈసారి నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తామని బీజేపీ చెప్తోంది. కాదు, ఇండియా కూటమిది అధికారం అన్నది కాంగ్రెస్ నేతల మాట. ఇంతకీ ప్రజల తీర్పు ఏంటి? ఈ విషయం జూన్ నాలుగున తేలుతోంది. అయితే కూటమిగా బరిలోకి దిగిన కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచే సీట్ల సంఖ్య పెంచుకుంటే బీజేపీకి కష్టమేనా? కాంగ్రెస్కు సొంతంగా తొంభై సీట్లు వస్తే బీజేపీ సంగతేంటి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మధ్య ఏం మారింది? Let's watch the story.
ఓట్ల లెక్కింపు సమయం దగ్గర పడే కొద్దీ అనేక గణాంకాలు, మరెన్నో విశ్లేషణలు చర్చలోకి వస్తున్నాయి. ఓటరు తీర్పును ముందుగానే అంచనా వేస్తూ ఇలా జరిగితే ఎలా ఉంటుంది, అలా అయితే ఏమవుతుంది అని లెక్కలతో కుస్తీ పడుతున్నారు కొందరు. అలాంటి విశ్లేషణలో కొన్నింటిని రెండు వేల పంతొమ్మిది ఫలితాలతో పోల్చి చూస్తే ఎన్నికల్లో బీజేపీకి కాంగ్రెస్ గట్టి సవాలే విసురుతోందని చెప్పుకోక తప్పదు. ఈ సమస్యను బీజేపీ ఎలా అధిగమిస్తుంది? ఒకవేళ కాంగ్రెస్ సీట్లు పెరిగితే బీజేపీకి వచ్చే ఇబ్బందులేంటి అనే చర్చ ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిపోయింది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి యాభై రెండు ఎంపీ సీట్లు దక్కాయి. పదిహేడు రాష్ట్రాల్లో కాంగ్రెస్కు ఒక్క సీటు దక్కలేదు. అదే సమయంలో బీజేపీ మూడు వందల మూడు ఎంపీ సీట్లు గెలుచుకుంది. పది రాష్ట్రాల్లో దాదాపుగా అన్ని సీట్లు బీజేపీ లేదా బీజేపీ కూటమికే దక్కాయి. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ కాంగ్రెస్ మధ్య నూట తొంభై లోక్సభ సీట్లలో డైరెక్ట్ ఫైట్ సాగింది. అందులో నూట డెబ్బై ఆరు చోట్ల బీజేపీ గెలిస్తే కాంగ్రెస్కు దక్కింది పద్నాలుగు స్థానాలే. దేశంలోని మొత్తం పార్లమెంటు నియోజకవర్గాల్లో మూడింట ఒక వంతు స్థానాల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య నేరుగా యుద్ధం సాగింది. ఉత్తర భారతంలో నూట ఆరు సీట్లలో ఈ రెండు పార్టీలు నేరుగా తలపడితే బీజేపీకి వంద, కాంగ్రెస్కు ఆరు దక్కాయి. దక్షిణాదిలో ఇరవై ఐదు సీట్లలో నువ్వానేనా అని పోటీ పడితే బీజేపీకి ఇరవై, కాంగ్రెస్కు ఐదు, పశ్చిమలో నలభై ఐదు చోట్ల కాంగ్రెస్ బీజేపీ నేరుగా తేల్చుకుంటే బీజేపీకి నలభై మూడు, కాంగ్రెస్కు రెండు సీట్లు దక్కాయి. ఈశాన్య రాష్ట్రాల్లో పద్నాలుగు చోట్ల ఇదే విధమైన పోరు సాగితే పదమూడు చోట్ల బీజేపీ, ఒక సీటులో కాంగ్రెస్ గెలిచాయి. ఇవన్నీ ఐదేళ్ల క్రితం లెక్కలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ ఇతర పార్టీలతో కలిసి ఇండియా కూటమిగా పోటీ చేస్తోంది. ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట వారికే ఎక్కువ సీట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు మూడు వందల ఇరవై ఎనిమిది చోట్ల పోటీ చేస్తున్నారు. అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు నాలుగు వందల ఇరవై ఒక్క చోట్ల బరిలో ఉన్నారు. కూటమి కోసం దాదాపు తొంభై మూడు సీట్లను తగ్గించుకుంది కాంగ్రెస్. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హిందీ బెల్ట్గా ముద్రపడ్డ నార్త్ వెస్ట్ రాష్ట్రాల్లో బీజేపీది ఏకపక్ష విజయం. ఇప్పుడు ఈ రాష్ట్రాల్లో బీజేపీని అడ్డుకునే బాధ్యత కాంగ్రెస్దే. ఇప్పుడు కొత్తగా ఎన్ని సీట్లు గెలుస్తుందో జూన్ నాలుగున తెలుస్తుంది. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ కు వచ్చిన యాభై రెండు సీట్లకు అదనంగా పది సీట్లు పెరిగినా ఆ మేరకు బీజేపీకి కోత పడినట్టే. అదే కాంగ్రెస్ పార్టీకి తొంభై సీట్లొస్తే బీజేపీకి రెండు వందల డెబ్బై రెండు కంటే తక్కువ స్థానాలు వస్తాయని కొందరి వాదన. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి వంద సీట్లొస్తే దేశ రాజకీయం రంజుగా మారొచ్చని అనుకుంటున్నారు. నెంబర్ గేమ్ పాలిటిక్స్ కు తెర తీసినట్టే.
ఉత్తర భారతంలో కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఆరు సీట్లే వచ్చాయి. ఇప్పుడు ముప్పైకి బలాన్ని పెంచుకుంటే బీజేపీకి ఇరవై నాలుగు సీట్లు తగ్గుతాయి. ఇక్కడ మరో అంశాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో రెండు పార్టీల మధ్య డైరెక్ట్ ఫైట్ సాగిన నూట తొంభై సీట్లలో నూట డెబ్బై చోట్ల కాంగ్రెస్ పార్టీ కూటమి నుంచి బరిలో ఉంది. వీటిలో గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా సహా పద్దెనిమిది రాష్ట్రాలు, ఐదు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పోటీ చేస్తున్న మొత్తం మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాల్లో నూట డెబ్బై చోట్ల బీజేపీకి గట్టి పోటీ ఇస్తున్నట్లుగానే భావించాలి. అందుకే గత ఎన్నికల్లో కాంగ్రెస్ ను డైరెక్ట్ గా ఢీకొట్టి గెలుచుకున్న నూట డెబ్బై ఆరులో బీజేపీకి ఎన్ని వస్తాయన్నది ఆసక్తి కలిగిస్తోంది. ఒకవేళ ఇక్కడ బీజేపీకి తగ్గితే ఇంకెక్కడ పెంచుకుంటుంది? అలాంటి అవకాశం ఉందా? మోదీ సర్కార్ మరోసారి కేంద్రంలో అధికారంలోకి రాదు అని చేస్తున్న భారీ ప్రకటనలకు ఈ గణాంకాలే కారణమా? బీజేపీ మాత్రం చాలా ధీమాగా ప్రస్తుతం దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిన అంశాలు ఇవే.